ప్రభుత్వ కార్యక్రమాల్లో మానుకోవాలి.
భద్రాన్ వందే తృప్తాన్ తర్పయంతే.
లోకే దేవదుష్టామధారా తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే. లక్ష్మీర్వేణ సుతాం సహ ప్రాతర్భూతోస్త్రాస్త్రీస్మిన్ దదాతు మే తృప్తివాసాం బలాం జ్యేష్ఠాం లక్ష్మీం నాశయామ్యహం అభూతముదమర్ధం చ సర్వమే కురే.
సార్ కొద్దిగా వెనక రండి సార్ మీరు కొంచెం.
నాదెండ్ల మనోహర్ సార్కి స్వాగతం. వేదికను అలంకరించిన పెద్దలకి అందరికీ, ప్రజలకి, ప్లస్ పాత్రికేయ మిత్రులకి అందరికీ స్వాగతం. ఇది గత 5 సంవత్సరాలుగా ఎంతో ఇబ్బందికరంగా ఉన్న ఈ తెనాలి నారాకోడూరు రోడ్డు అసలు వాహనదారులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గుంతలతోటి ఎన్నో ప్రమాదాలు, యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. పేమెంట్లు రాని పరిస్థితిలో, కాంట్రాక్ట్ ముందుకు రాని పరిస్థితిలో మన సారు కాంట్రాక్ట్ని పిలిపించి ఎంతో ఒత్తిడి చేసి ఈ పనిని త్వరితగతిన పూర్తి చేశాము. నియర్లీ 4.4 kms 300 lakhs తోటి ఇప్పుడు ప్రజలు ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఫ్రీగా పోతున్నారు. గుంటూరు చేరుకోవాలంటే ఇదొక్కటే మార్గం మనకు ఉంది.
ఎంబిడి గారికి, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన చైర్పర్సన్ గారు రాధికా గారికి, అదేవిధంగా కౌన్సిలర్లు మానసారెడ్డి గారికి, మనవాడు జయపాల్ గారికి, సారీ నేను కన్ఫ్యూజ్ అవుతూ ఉంటా ఎప్పుడు, జయపాల్ ఈ గారికి, ఇక్కడ విచ్చేసిన ఇతర కౌన్సిలర్లకు, నాయకులకు, తెనాలి పురపాలకంలో ఉన్న పౌరులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం. ఎంపీటీసీలకు, గ్రామ శివార్ల నుంచి వచ్చిన, అంగల్కుదురు గ్రామం నుంచి వచ్చిన ఉప సర్పంచ్ కూడా. అంటే ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, రోడ్ అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే కార్యక్రమం. అది ఒక సందులో మనం రోడ్ వేసుకోవడం కాదు, ఇది ఒక రహదారిగా మనకి గుంటూరు పట్టణం నుంచి తెనాలికి కలిపే రోడ్డు, ప్రధానమైన రోడ్డు నారాకోడూరు నుంచి తెనాలి వరకు. దీనికి గతంలో ఒక 5 సంవత్సరాలు కనీసం గుంతలు కూడా పూడ్చలేని పరిస్థితి మనందరం చూసాం. అదేవిధంగా తెనాలి నుంచి మంగళగిరికి వేయాల్సిన రోడ్డు కూడా ఎంత దారుణంగా వదిలేశారో దాని గురించి కూడా మనం చూసాం. అధికారం అనేది ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించాలి. మనకున్న అవకాశాల్ని మనం నిధులు తీసుకొచ్చి తప్పకుండా మన ప్రాంతాన్ని మనం కాపాడుకునే విధంగా, మరింత మెరుగైన సేవలు అందించే విధంగా అహర్నిశలో కృషి చేయాలి తప్ప ఏదో అహంకారంతో 4 ఉపన్యాసాలు ఇచ్చేసుకుని కాలం పూర్తి చేసుకుంటే అది కరెక్ట్ కాదు. ప్రజలు మన ఒక నమ్మకంతో ఎన్నుకున్నారు కాబట్టి మనం ఒక బాధ్యత చేయాలి.
గతంలో జనసేన పార్టీ నుంచి మేము రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల దుస్థితి గురించి కనీసం ఈ వర్షాకాలంలో ఎట్లా ఉండేదో మీరు అందరు చూశారు. ఒక తట్టెడు మట్టి కూడా తీసుకొచ్చి పూడ్చిన పరిస్థితులు మన రాష్ట్రంలో ఎక్కడ కూడా చూడలేదు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారిని నిద్ర లేపాలని గుడ్ మార్నింగ్ సీఎం సార్ అనే ఒక కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజులు సోషల్ మీడియా ద్వారా చేపట్టిన కార్యక్రమం ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే మనం మన ప్రాంతంలో ఉంటాం కాబట్టి మన దగ్గర రోడ్డు బాగాలేదేమో అని అనుకోవచ్చు. ఎందుకంటే అందరూ కూడా ఇతర పట్టణాలకి, ఇతర జిల్లాలకి ప్రయాణం చేయరు కాబట్టి తెలియకపోవచ్చు. కానీ నిజంగానే కడపలో ఇట్లా ఉందా, అనంతపురంలో ఇట్లా ఉందా, శ్రీకాకుళంలో ఈ విధంగా ఉందా, తూర్పుగోదావరి జిల్లాలో ఈ విధంగా ఉందా, కృష్ణా జిల్లాలో ఈ విధంగా ఉందా అని ప్రజల్ని మరొకసారి వారికి తెలిపే విధంగా ఆ రోజు మేము చేసాం ఆ ప్రయత్నం. మొట్టమొదటి కేబినెట్ సమావేశం నుంచి కూడా ఖచ్చితంగా రహదారులని మనం జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి, ఇంప్రూవ్ చేయాలి. అన్యాయంగా 5 సంవత్సరాల నుంచి ఇబ్బంది పెట్టారని దానిపైన ముఖ్యమంత్రి గారు కూడా చాలా చొరవ చూపించి దీనిపైన దృష్టి సారించారు. పవన్ కళ్యాణ్ గారు ఆ సందర్భంలో గుర్తు చేశారు, గతంలో మనం చేసిన ఉద్యమాన్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్ఫూర్తిగా తీసుకుని ఒక త్వరత్వరగా పూర్తి చేయాలనే ఆలోచనతో మనం ఆ రోజున ఆలోచించాం. కానీ నిధుల కొరత, రోడ్ల ఎస్టిమేషన్ కూడా సరిగ్గా లేదు. ఇంతకుముందు డిఈ గారు చెప్పినట్టు కాంట్రాక్టర్లు కూడా నేను తప్పు పట్టలేను. ఎందుకంటే వాళ్ళు 5 సంవత్సరాల నుంచి వాళ్ళు చేసిన పనులకి బకాయిలు భయంకరంగా మిగిలిపోయినాయి. ప్రభుత్వం చెల్లించాల్సిన సమయంలో వాళ్ళకి చెల్లించలేదు. సమయం కాదు కదా, వాళ్ళు పాపం వడ్డీలకి తెచ్చుకున్న ఆ రుణాలతోటి వాళ్ళు చేసిన పనులు కూడా ఏ మాత్రం కూడా వాళ్ళని ప్రోత్సహించలేదు. కాబట్టి వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో మొండిగా మేము చేయలేం, మాకు టెండర్ వచ్చింది, మేమే కాంట్రాక్టర్ కానీ మేము పనులు చేయలేదు, ఎందుకంటే పాత బకాయిలు మాకు చెల్లించింది, మాకు ఇబ్బంది పడతామని చెప్పారు. ప్రజలందరికీ ఎన్నికలప్పుడు, ఎన్నికలు అయిన తర్వాత కూడా నేను మాట ఇచ్చాను, మొట్టమొదటి రోడ్డు మనం చేపట్టబోయేది తెనాలి నుంచి మంగళగిరి రోడ్ అని. సో దానికి కూడా ఏంటంటే కేవలం గుంతలు పూడ్చే కార్యక్రమం కాదు, ఖచ్చితంగా ఆ రోడ్ని పునర్నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో దాదాపు 5,50,00,000 రూపాయలతోటి ఆ రోడ్డు పనులు పూర్తి చేశాం.